చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో మైనార్టీలకి దాన్ని నిలబెట్టుకున్నారు, దాని నుండి దూరం పోలా. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు కేటాయించి గత ఏడాది ఒక వెయ్యి యాభై ఐదు కోట్లు ఎక్కువ, గత ఏడాది కంటే ఎక్కువ కేటాయించి మైనార్టీల పక్షపాతి అని చెప్పి రుజువు చేసుకున్నారు. అలాగే మైనార్టీల సప్లాన్ రెండు వేల ఐదు వందల పన్నెండు కోట్లు కేటాయించారు. అలాగే పిఎం జన్ వికాస్ కోసం ఐదు వందల అరవై కోట్లు, ముస్లిం మైనార్టీల స్వయం ఉపాధి ఆర్థిక భరోసాకి నూట డెబ్బై మూడు కోట్లు కేటాయించడం జరిగింది. ఏపీజే అబ్దుల్ కలాం ఓవర్సీస్ పథకానికి ఇరవై కోట్లు, ఇమాములు మౌజన్ల వేతనాలకి తొంభై కోట్లు, హజ్ యాత్రికులకి పద్నాలుగు కోట్లు, ఉర్దూ అకాడమీకి పది కోట్ల ఎనిమిది పాయింట్ కోట్లు కేటాయించడం జరిగింది. క్రైస్తవ మైనార్టీ ఉపాధి ఆర్థిక చేయూతకు ఇరవై కోట్లు కేటాయించడం జరిగింది. ఇప్పటికే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక బడ్జెట్లో మైనార్టీ సంక్షేమం కోసం నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు కేటాయించడం జరిగింది. ఇమాములకి మౌజన్లకి పదివేలు ఐదు వేలు, ఇమాముకి పదివేలు మౌజన్లకు ఐదు వేలు గౌరవ వేతనం ఇవ్వడం జరిగింది. దాని సందర్భంగా మొన్న నూట ఎనభై కోట్లు నూట ఎనభై కోట్లు రిలీజ్ చేయడం కూడా జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదేళ్లలో రంజాన్ పండుగ కోసం ఇరవై పాయింట్ ఇరవై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. అప్పుడు రంజాన్ తోఫా కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని జగన్మోహన్ రెడ్డి పంతొమ్మిది ఇరవై నాలుగులో పూర్తిగా రద్దు చేశాడు. మసీదులకి శ్మశానాలకి రంగులు వేయటం కానీ గోడలు కట్టడం కానీ భారీగా నిధులు కేటాయించడం జరిగింది. అప్పుడు ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లో కూడా మైనార్టీ యువత జీవనోపాధి కల్పన కోసం స్వయం ఉపాధి రుణాలు మంజూరు చేసేందుకు మైనార్టీ ఆర్థిక శాఖ సహకార సంస్థకు నూట డెబ్బై మూడు కోట్లు ప్రతిపాదించింది. ఇందుకు ప్రధానమంత్రి జన్ వికాస్ కార్యక్రమానికి రెండు వేల ఎనిమిది కోట్లు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్కి ఒక్క రూపాయి ఇవ్వలా, అసలు ఎటువంటి సంక్షేమం జరగల. ఆయన బటన్ నొక్కుల్లో ఇది కూడా పార్ట్ అన్నాడు.